MR cable TV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పెళ్లి సందడి ముగియక ముందే ఆ ఇంట తీరని విషాదం నెలకొంది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, 5గురు మృతి. పేరును తొలగించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించిన ముస్లిం ఫెడరేషన్. నంద్యాలలోని ఎస్బీ కాలనీలోని సాయితేజ అపార్ట్మెంట్స్ లో పట్టపగలు దొంగతనానికి పాల్పడిన దొంగ. ఇంటింటా చెత్త సేకరణకు కొనుగోలు చేసిన వాహనాలు కొన్ని నెలలుగా మూలకు చేరాయి. నంద్యాల పివి నగర్లో అక్రమాలకు తెరలేపుతున్న అధికార పార్టీ తీవ్రంగా ఖండించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. తీరని జొన్న రైతుల అవస్థలు, అధికారులు కొనుగోలు జాప్యం, ఆవేదన వ్యక్తం చేస్తున్న జొన్న రైతన్నలు. అర్హులైన కాంట్రాక్ట్ వర్కర్స్ ని స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు వర్తింపజేయకపోతే పనులను నిలిపివేస్తాం. సిఐటియు. పెళ్లికి వేసిన పందిరి ఇంకా తీయలేదు. ఆ ఇంటికి కట్టిన తోరణాలు ఇంకా వాడిపోనేలేదు. కాళ్లకు రాసిన పారని ఇంకా అలాగే ఉంది. వివాహ వేడుకల్లో ఆనందంగా గడిపిన క్షణాలు కళ్ల ముందే ఉన్నాయి. ఇంతలోనే తీరని విషాదం నెలకొంది. పెళ్లి జరిగి వారం గడవక ముందే ఆ కుటుంబాన్ని రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు కబళించింది. ఈ ఘటనలో కోటి ఆశలతో ఒక్కడైన నవదంపతులు, అబ్బాయి తల్లిదండ్రులు సహా ఓ బాలుడు ప్రాణాలు వదిలాడు. నంద్యాల జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల వద్ద ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలను వదిలారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతులు హైదరాబాద్ అల్వాల్లోని వెస్ట్ వెంకటాపురం వాసులుగా పోలీసులు గుర్తించారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. ఈ ప్రమాదంలో నూతన వధూవరులు బాలకిరణ్, కావ్య, వరుడి తల్లిదండ్రులు లక్ష్మి, రవికుమార్, మరో బాలుడు మృతి చెందాడని పోలీసులు తెలిపారు. నూతన దంపతులకు ఫిబ్రవరి 29వ తేదీన తెనాలిలో వివాహం జరిగిందని, ఈ నెల 3న తెలంగాణలోని షామీర్పేటలో రిసెప్షన్ జరిగినట్లు తెలిపారు. ఈ నెల 4న నూతన దంపతులను తీసుకుని వెంకన్న దర్శనం కోసం తిరుమలకు వెళ్లారని వివరించారు. తిరిగి వస్తుండగా ఈ ఘోరం జరిగిందని తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని వెల్లడించారు. మృతదేహాలను పోస్టు మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని పోలీసులు పేర్కొన్నారు.
ఈ దినము 6/3/2024 తారీఖున అర్లీ మార్నింగ్ 5:15కి ఈ ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నల్లగట్ల అని చెప్పేసి విలేజ్ ఉంది. ఈ నల్లగట్ల దగ్గర ఒక ఆగి ఉన్న లారీని కర్ణాటక లారీ అతను అప్పుడప్పుడే దిగి నేచర్ కాల్కి అని చెప్పేసి దిగినాడు. ఈ లోపల ఈ కడప సైడ్ నుంచి ఒక మారుతి స్విఫ్ట్ కారు వచ్చి ఆ డ్రైవరు లారీని గుద్దడం జరిగింది. దాంట్లో ఆన్ the spot 5 మంది చనిపోవడం జరిగింది. దీంట్లో వీళ్ళు ఆరా తీస్తే మంత్రి రవీందర్ అని చెప్పేసి ఆల్వాల్ డిస్టిక్, హైదరాబాద్ సిటీ, వీళ్ళ ఇద్దరు కొడుకులు ఉదయ్, కిరణ్, అదేవిధంగా వీళ్ళ కోడలు కావ్య, తర్వాత వాళ్ళ భార్య లక్ష్మి అని చెప్పేసి వీళ్ళ 5 మంది కూడా ఆన్ the spot చనిపోవడం జరిగింది. వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం జరిగింది. బాడీ షిఫ్ట్ చేస్తున్నాము. వాళ్ళ బంధువులు కూడా వస్తున్నారు. వస్తే కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. తిరుమల నుంచి వస్తున్నారు. తిరుమల వెళ్ళి రిటర్న్ బ్యాక్లో వస్తున్నారు.
నంద్యాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట స్వాతంత్ర సమర యోధులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ను కించపరిచే విధంగా స్తూపంపై శిల్ప పేరు పెట్టడాన్ని మండిపడ్డారు. ఈ సందర్భంగా ముస్లిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నాలో పాల్గొన్న నాయకులు బాబా ఫక్రుద్దీన్, మౌలానా సలాం, సోహైల్ రాణా, మహబూబ్ పాషా, సద్దాం నూర్ భాషా మాట్లాడారు. స్వాతంత్ర సమర యోధుల్ని కించపరిచే విధంగా నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి తమ ఉనికి కాపాడుకోవడం కోసం మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్తూపంపై తన పేరు రాసుకుని వైసీపీకి రంగులు వేయడం సమంజసం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముస్లింల పక్షపాతిన అంటూ మరోసారి రాబోయే ఎన్నికల్లో ముస్లింల ఓట్లు దండుకోవాలని చూస్తున్న ఎమ్మెల్యే శిల్పాకు ముస్లింలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని, ఎమ్మెల్యే ఉన్నదాన్ని లేనిదానిగా సృష్టించి వింత పోకడలకు పోవడం తగదని, ఎన్నో ఏళ్లుగా మౌలానా అబుల్ కలాం సర్కిల్ గా పేరుగాంచిన సర్కిల్ను మళ్లీ పేరు నామకరణం చేస్తామంటూ రాజకీయం చేయడం సరికాదని, ముస్లింలపై నంద్యాల ఎమ్మెల్యే శిల్పారవిరెడ్డికి నిజమైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్తూపంపై తన పేరును వైసీపీ రంగులను తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సంఘాలను కలుపుకొని ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులను కించపరుస్తున్న ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధులను కించపరుస్తున్న ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధులను కించపరుస్తున్న ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధులను కించపరుస్తున్న ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధులను కించపరుస్తున్న ఎమ్మెల్యే.
శిల్పా పేరు తొలగించాలి, శిల్పా పేరు తొలగించాలి, శిల్పా పేరు తొలగించాలి.
మరియు ముస్లిం సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే అబుల్ కలాం మినార్ ఎన్నో ఏళ్ల కిందటే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈరోజు మన నంద్యాల ఎమ్మెల్యే గారు ముస్లింల జ్ఞాపకాలను చెరిపివేసేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెద్ద పేర్లు శిల్ప అని ఉంది ఇక్కడ. కానీ గత ప్రభుత్వంలో మైనార్టీ నాయకులు ఎన్ఎండి ఫారూక్ గారు, అదేవిధంగా భూమా నాగిరెడ్డి అన్న గారు, ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారు అందరూ కలిసి సొంత నిధులతో ముస్లింలకు చిహ్నంగా, ముస్లింల జ్ఞాపకార్థం ఇంత పెద్ద మినార్ కట్టడం జరిగింది. అక్కడ ఏ ఒక్క నాయకుడు కూడా పైన పెద్ద పెద్ద అక్షరాలతో వాళ్ళ పేర్లు రాసుకోలేదు. కానీ మన నంద్యాల ఎమ్మెల్యే గారు ఇది అబుల్ కలాం మినార్గా చెరిపివేసి శిల్పా సర్కిల్గా ఏర్పాటు చేయాలనుకుంటున్నారేమో, అర్థం కావట్లేదు. కానీ నిన్నటి దినం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఈ సర్కిల్ ఒక పేరును అబుల్ కలాం మినార్గా, అబుల్ కలాం సర్కిల్గా నామకరణం చేయడం జరుగుతుందని చెప్పారు. ఆ విధంగా నామకరణం చేస్తే ఇక్కడ అబుల్ కలాం పేరు రావాలి కదా, శిల్పా పేరు ఎందుకుంది? మీరు ముస్లింలకు చాలా చేశారు, చాలా మోసాలు చేశారు, ఇప్పుడు కూడా మోసం చేస్తున్నారు ముస్లింలకు. కేవలం ఈ స్తూపంలో అబుల్ కలాం గారి ఒక ఫోటో పెట్టి మిగతాదంతా మీరు శిల్పా పేరు రాసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
సేవ్ అబ్దుల్ కలాం మినార్ అనే నినాదంతో ఇక్కడ అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు మన నంద్యాల ఎమ్మెల్యే గారు వింత పోకడలకు పోతున్నారు. ఈరోజు మార్నింగే సోషల్ మీడియాలో చూశాము, అబుల్ కలాం మినారకు నామకరణం చేస్తున్నారంట అబుల్ కలాం సర్కిల్ అని చెప్పి. అబుల్ కలాం సర్కిల్ అని చెప్పి నామకరణం చేసి దాదాపు ఎన్నో ఏళ్ళు గడిచిపోయింది, కానీ ఈరోజు వింత పొగడగా ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. వాళ్ళ అభిమానులు చాలామంది. మేము ఒకటే తెలియజేస్తున్నాము, కూల్చడంతో మొదలైన ఈ మీ పాలన చరిత్రను మార్చడానికి కూడా ఈరోజు వెనకడుగు వేయకుంటున్నారని చెప్తే ప్రజలు కూడా మిమ్మల్ని చీకటి రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తున్నాము. ఈరోజు ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అబుల్ కలాం సర్కిల్ అని పేరు పెట్టాల్సింది పోయి ఇక్కడ శిల్ప అనే పేరు నామకరణం చేయడం జరుగుతుంది. దీన్ని తొలగించాలి. 45 గంటల అల్టిమేటం జారీ చేస్తున్నాము ముస్లిం సంఘాల తరపు నుంచి. లేని పక్షంలో అన్ని ముస్లిం సంఘాలు కలిసి అబుల్ కలాం పేరును మేమే నిర్మిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కొన్ని లక్షల రూపాయలతో తమ తమ సొంత ఉనికి కోసము ఈరోజు శిల్ప అనే పేరు పెట్టడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తున్నాము ముస్లిం సంఘాలుగా. వెంటనే ఈరోజు అధికార యంత్రాంగం కానీ జిల్లా కలెక్టర్ కానీ స్పందించి ఈ యొక్క శిల్ప పేరును తొలగించి మౌలానా అబుల్ కలాం ఆజాద్ సర్కిల్ పేరుగా మళ్ళీ ఇక్కడ పేరు మార్చాలని చెప్తున్నాము. లేని పక్షంలో ఈ పోరాటం ఉధృతం చేస్తామని ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుపుతున్నాము.
నంద్యాలలోని ఎస్బీఐ కాలనీలో ఉన్న సాయి అపార్ట్మెంట్స్ లో బాలు భవానీ దంపతుల ఇంటికి పక్కగా రెక్కి చేసి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్లి 12 లక్షల బంగారు నగల్ని కాజేశాడు ఓ ఆగంతకుడు. బాలు ఓపి దంపతులు ఇంట్లో నుండి బయటకు వెళ్లిన కొద్ది నిమిషాల్లోనే చోరీ ఇంట్లో ప్రవేశించి 3 నిమిషాల్లో చోరీ చేసి పరారయ్యాడు. సాయితేజ అపార్ట్మెంట్లోని ఇంట్లో నుండి మధ్యాహ్నం షాపింగ్ కోసం వెళ్లారు భవానీ బాలు దంపతులు ఇద్దరు. వెళ్లిన కొద్ది నిమిషాలకే దొంగ ప్రవేశించాడు. ఎవరికి అనుమానం రాకుండా ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉన్నట్లు నటిస్తూ అక్కడే ఉన్న వాచ్మెన్ భార్య లక్ష్మితో మాట్లాడి బాలు భవానీ దంపతుల గురించి ఆరా తీశాడు. నేరుగా 3వ ఫ్లోర్లోని 301 ఫ్లాట్లోకి వెళ్లాడు అగంతకుడు. వెళ్లి ఫేక్ తాళంతో తలుపు తీశాడు. బెడ్రూమ్ లో ఉన్న బీరువా వద్దకు వెళ్లి తాళం తీసి అందులోని 12 తులాల బంగారు నగలు, 5 లక్షల నగదును చిన్న కవర్లో చుట్టాడు. తర్వాత నేరుగా లిఫ్ట్ ద్వారా కిందికి దిగి అపార్ట్మెంట్స్ నుండి వెళ్లిపోయారు. 5 నిమిషాల తర్వాత ఇంటికి వచ్చిన బాలు భవానీ దంపతులు తెరిచి ఉన్న బీరువా తలుపుల్ని చూసి షాక్ కు గురయ్యారు. వెంటనే 2 టౌన్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. పోలీసులు ఆధారాలను సేకరించారు.
మీ పేరు పూర్తి పేరు?
నా పేరు బాలకృష్ణ. పొద్దున 11 గంటలకి నేను నా వైఫ్ బయటికి బజారుకి పోయింటి. బయటికి పోయినాము, ఒక 1 అవర్ ఆగి వచ్చాము. అంతలోకే ఇల్లు చూస్తే నా భార్యని ఇక్కడ అపార్ట్మెంట్ కింద వదిలిపెట్టి నేను బయటకు పోయింటిని. మా వైఫ్ పైకి వచ్చేటానికి డోర్ ఎవరో బ్రేక్ చేసినారు, తాళం పగలగొట్టి తీసినారు. అని డోర్ కూడా తెరిచి ఉంది. అని లోపలికి వచ్చి చూసేటానికి బీరువా తాళం కూడా తీసి లోపల గోల్డ్ క్యాష్ తీసుకొని పోయినారు. మేము వచ్చేటానికి ఇంకా ఏం లేవన్నమాట. ఇట్లా మేము సార్ కూడా సిఐ సార్ కంప్లైంట్ చేయడం జరిగింది.
క్యాష్ ఎంత ఉంది, గోల్డ్ ఎంత ఉంది?
గోల్డ్ 10 తులాలు గోల్డ్, 5 lakhs cash.
అంటే మీకు ఎవరి మీద అనుమానం కానీ ఏమన్నా?
అనుమానం ఏం లేదు.
అపార్ట్మెంట్ కదా, సెక్యూరిటీ ఉంటుంది కదా.
ఆయన వాచ్మెన్ అప్పుడే బయటికి పోయినాడు.
ఇంట్లో
డోర్ అంతా ఓపెన్లో ఉంది, బీరువా కూడా ఓపెన్లోనే ఉంది మొత్తం. వచ్చేసరికి అంత కనుక్కోలేకపోయినాను అసలు, ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. వెంటనే మా ఆయనకు కాల్ చేసినాను, వచ్చినారు. బీరువాలో వెంటనే వెళ్ళి చూసినాను, బీరువా అంతా ఓపెన్లో ఉంది. గోల్డ్ పెట్టుకొని ఉంటాం కదా, అది కూడా తీసుకెళ్ళిపోయినారు మొత్తం. క్యాష్ అంతా తీసుకొని పోయినారు.
పొద్దున ఎట్లా వచ్చినాడు?
11:55 12 ఆ టైంలో అంకుల్. నేను ఆ వాచ్మెన్ భార్య ఉంది కదా, నేను క్యారీ చేయడానికి పోతున్నాను మా తమ్ముడికి. దాదాపు ఆ టైంలో వచ్చి 306 వాళ్ళు ఉన్నారా అని అడిగినాడు. మేము ఆంటీ వాచ్మెన్ అంటుంది, అన్న లేడు ఆంటీ ఉందని చెప్పినాం. డైరెక్ట్ పైకి వచ్చేసినాడు, దొంగతనం చేసి వెళ్ళిపోయినాడు. కవర్ పట్టుకొని ఇట్లా ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చేసి వెళ్ళిపోయినాడు.
అతను ప్లాన్గా వచ్చినాడు అతను.
ఆలివ్ గ్రీన్ షర్ట్ వేసుకున్నాడు, linen shirt, jeans, blue jeans వేసుకున్నాడు, మాస్క్ పెట్టుకున్నాడు, క్యాప్ కూడా పెట్టుకున్నాడు, బ్లాక్ కలర్ క్యాప్ పెట్టుకున్నాడు.
ఈ మాస్క్ కానీ ఎట్లా ఏం పెట్టుకున్నాడు?
ఇక్కడ వరకు హ్యాండ్స్ వేసినాడు, క్రాక్స్ వేసినాడు.
నీకేం అనుమానం వచ్చి అప్పుడే ఏమైనా మాట్లాడితే?
అంటే వాళ్ళు 306 అంటే తెలిసిన వాళ్ళేనేమో, వాళ్ళ బంధువులేమో అనుకున్నాం మేము.
ఇంటింటా చెత్త సేకరణకు కొనుగోలు చేసిన వాహనాలు కొన్ని నెలలుగా మూలకు చేరాయి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా నంద్యాల మున్సిపాలిటీకి 31 వాహనాలు కేటాయించారు. నిర్వహణ బాధ్యతని ఓ ప్రైవేట్ సంస్థకు అప్పగించారు. వారు 5 నెలలుగా డ్రైవర్లకు జీతాలు ఇవ్వకపోవడంతో వారు విధులకు రాకుండా ఆటోలు నడుపుతున్నారు. ఎన్నిసార్లు ధర్నాలు, వినతి పత్రాలు ఇచ్చినా అధికారులు ఎలాంటి చలనం లేదని, దీంతో ఈ వాహనాలు మున్సిపాలిటీ కార్యాలయంలోనే నిలిచిపోయాయి. దుమ్ము పట్టిపోయి దెబ్బతింటున్నాయి. మరోవైపు పారిశుద్ధ్య సిబ్బంది తోపుడు బండ్లపై చెత్త సేకరించాల్సి వస్తుంది. ఇది జాప్యం అవుతుండటంతో పట్టణంలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు పేరుకుపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ నంద్యాల పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో బీవీ నగర్ సందర్శన దివంగత మాజీ ప్రధాని తెలుగువారి ముద్దుబిడ్డ పివి నరసింహారావు నంద్యాల ప్రాంతం నుండి ఎన్నికై ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఆయన జ్ఞాపకార్థం 1994లో పివి నగర్ 34 ఎకరాల్లో 683 ఫ్లాట్లుగా చేసి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. లబ్ధిదారులకు అవసరాల కొరకు ఇక్కడ పార్కు, కూరగాయల మార్కెట్, స్కూల్స్, మందిరం, మసీదు, చర్చి నిర్మాణాల కొరకు ఖాళీ స్థలాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఆ ప్రాంత వాసులకు వీటన్నింటినీ డెవలప్ చేయకుండా ఆ స్థలాల్ని ప్లాట్లుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నవారు అధికారుల మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ ప్రాంతాన్ని కూడా ప్లాట్లుగా తయారు చేసి వారు అనుచరులకు ఇవ్వడానికి తయారు చేసిన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తోంది. పివి నగర్ ప్రాంతమంతా ఈ 5 సంవత్సరాల్లో ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఎలక్షన్స్ సమీపిస్తున్న కొద్దీ వారి అనుచరుల లబ్ధి కొరకు అభివృద్ధి పదం పాడుతూ ఆ ప్లాట్లను వారు అనుచరులకు అప్పజెప్పే ప్రయత్నాన్ని విరమించుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేశారు.
మనం ఈరోజు చూస్తున్నాం, నంద్యాల మొత్తం కూడా హోర్డింగ్స్తో మన ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అంటే మాకు ఎప్పుడు కూడా మనం అనేదే వస్తుంది, కానీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఈరోజు నా నంద్యాల నా అభివృద్ధి అంటే నిజమే ఒప్పుకున్నారు.
ఎమ్మెల్యే గారు వారి ఒక్కరి అభివృద్ధి మాత్రమే జరుగుతుంది కానీ ఇక్కడ ప్రజల అభివృద్ధి ఎక్కడ కూడా కనిపించడం లేదు. ప్రజల అభివృద్ధి ఎలా ఉందంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఇలా ఉంది ప్రజల అభివృద్ధి. వారి అభివృద్ధి మాత్రం ఆకాశాన్ని అంటిపోయింది ఈరోజు మనం చూస్తున్నాం. అంటే ఈరోజు పివి నగర్లో ఉన్న 34 ఎకరాల లేఅవుట్లో కూడా 680 ప్లాట్లలో కూడా ఏదైతే ప్రజల అవసరాల కొరకు ఆ రోజు మార్కెట్ కొరకు, స్కూల్ కొరకు, మందిర్ కొరకు, మసీద్ కొరకు ఏదైతే ప్లేసులను వదిలారో ఆ ప్లేసులను కూడా వదిలిపెట్టకుండా ఈరోజు అభివృద్ధిలో భాగం అంటూ అని చెప్తూ ముఖ్యమంత్రి గారి సలహాలతో వారు ఈరోజు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అంటే వాళ్ళ ముఖ్యమంత్రి గారి ఫోటో రావాలి, అందరికీ పట్టాలు ఇవ్వాలి అనే సిద్ధాంతంతో వాళ్ళ అనుచరులకు ఇచ్చుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది అక్కడ ప్లాట్లన్నీ కూడా. అటువంటిదే జరిగితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు నంద్యాలను స్తంభించిపోయేటట్టుగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.
ఈరోజు ఈ పివి నగర్ నిదర్శనం మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి అంటున్నారు. మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో అభివృద్ధి చెందిందో అని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు ఈరోజు ఎక్కడ చూసినా కానీ బోర్డులకు నా అభివృద్ధి నంద్యాల అనే నినాదంతో నింపి వేసినాడు. మన అభివృద్ధి అని చెప్పి, ఆయన అభివృద్ధి అంటే ఇదేనా అని చెప్పి మేము సూటిగా అడుగుతున్నాము. పివి నరసింహారావు గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన నంద్యాల నుంచి అత్యధిక మెజార్టీతో ప్రధానిగా గెలిపించుకునే ఘనత మనది. మన అదే పివి నగర్లో గతంలో ఇచ్చిన పట్టాలు 34 ఎకరాలకు 684 మందికి లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇక్కడ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారని చెప్పి చూసుకోకుండా వారి యొక్క వైసీపీ నాయకులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఈరోజు సిద్ధం చేస్తున్నాడు. ఈ గత వారం 10 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఎన్నికల నోటిఫికేషన్ జిమ్మికి తప్ప ప్రజలకు ఏం చేసినారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ సూటిగా అడుగుతున్నాము. మళ్ళీ ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే టైంలో హడావిడిగా చేస్తూ నంద్యాల ప్లాట్లు వేసి ఇక్కడ ఉన్న ప్రజలకు ఈ డంపు యార్డు నుంచి తీసేయమని చెప్పి గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా కానీ అడుగుతున్నాడు. 5 ఏళ్ళు అవుతుంది వీళ్ళు అధికారంలోకి వచ్చి. 5 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడా ఇక్కడ నివసించే ప్రజలు అడుగుతున్నారు, అయ్యా మాకు డంపు యార్డు వల్ల శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, మేము పేదవారం చూపించుకోలేమని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళు అలాగే ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు 1983 సంవత్సరంలో నుంచి 2004 వరకు ఏ ప్రభుత్వాలు అయితే అధికారంలో ఉన్నాయో అప్పుడున్న ముఖ్యమంత్రికి లేని శ్రద్ధ ఈయనకు ఇప్పుడు కలిగింది శ్రద్ధ అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేషన్ స్థలాలలో ఉన్న పట్టాలకు 15,000, 20,000, 10,000 లబ్ధిదారుల నుంచి వసూలు చేసుకొని వారికి ఆయన యొక్క అందమైన ఫోటోను ముద్రించుకొని ఫోటో ఇస్తున్నాను, మీకు స్థలాలు ఇస్తున్నానని చెప్పి 10,000, 20,000, 30,000 వసూలు చేసి వారి దగ్గర నుంచి వసూలు చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీకి అడుగుతున్నాము. అదే పివి నగర్లో గతంలో ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వారికి పట్టాలు ఇవ్వని పక్షంలో మేము కాంగ్రెస్ పార్టీగా ఇక్కడ వచ్చి వారందరినీ విశేషి ఇక్కడ ధర్నా చేసైనా కానీ ఈ యొక్క పట్టాలు ఇచ్చడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
నంద్యాల జొన్నల కొనుగోలు కేంద్రం వద్ద లారీలు, ట్రాక్టర్లు భారీగా నిలిచిపోయాయి. ప్రభుత్వం మద్దతు ధరకు జొన్నల కొనుగోలు చేపట్టిన నేపథ్యంలో రైతులు దిగుబడులను విక్రయించేందుకు ఆరాటపడుతున్నారు. వివిధ గ్రామాల నుండి జొన్నలను లారీలు, ట్రాక్టర్లు నంద్యాల పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న సెంట్రల్ వెరిఫైస్ గోదాం వద్దకు తెస్తున్నారు. తీరా ఇక్కడికొచ్చాక అధికారులు వివిధ కారణాలు చెబుతూ కొనుగోలు జాప్యం చేస్తున్నారు. దీంతో రోజుల పడి తరబడి రైతులు దిగుబడులతో ఎదురు చూడాల్సి వస్తుంది. 5-6 రోజులుగా రాత్రింబవళ్లు వాహనాల వద్ద కాపు కాస్తున్నారు. 100కు పైగా వాహనాలు బారులు తీరాయి. రోజులు గడుస్తూ ఉండడంతో వాహనాల బాడుగ ఖర్చులు పెరిగిపోతున్నాయని, అదేవిధంగా ట్రాక్టర్ లోడ్తో ఉండడంతో పాటు ఎండ వేడికి టైర్లు పగిలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దిగుబడులు త్వరగా కొనుగోలు చేయాలని ఆ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
జొన్నలు గోడౌన్కు 3 రోజులు అవుతుంది, అన్లోడ్ సరిగ్గా కావడం లేదు. 3 రోజుల నుంచి బండ్లు టైర్లు వలిగిపోతున్నాయి. లోడ్ బండ్లు కొన్ని బండ్లకు రోజు 2 బండ్లు వలిగిపోతున్నాయి. ఎవరు అధికారులు పట్టించుకోవడం లేదు. అది సమస్య. తీసుకోలేదు, ఏం లేదు. బండి పోదామంటే బండ్లు ఎప్పుడు పడిగా గెల ఇక్కడ బండ్లు కదిలేమంటే మళ్ళీ బండ్లు ముందు పడినాయంటే వెనుక మళ్ళీ అంతే, ఇంకా మళ్ళీ వాళ్ళు 3 4 రోజులు ఉండాలి. అది సమస్య.
ఈరోజు ఎఫ్సిఐ నుంచి కొనుగోలు జరగాలని రైతులంతా వచ్చి ఇక్కడ తీసుకురావడం జరిగింది. రాజు నాయక్ సార్తో అందరితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొంత ఏమంటే క్వాలిటీ ఉండాలని అంటున్నారు. ఆ క్వాలిటీ అనేది ఎక్కువ క్వాలిటీ అని అంటే చాలామంది రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే కొంతవరకు దాదాపు అధికారులు కూడా దీన్ని ప్రతి గింజ కొనే విధంగా చేస్తే రైతులకు హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అతి కండిషన్స్ పెట్టే కొద్దీ ఈరోజు ఏమవుతుందంటే వర్షాలు లేక ఈ సంవత్సరము సరైన పంట రాక గింజ కలర్ మారడము, నాసిరకం రావడము ఇటువంటిది వస్తుంది. దానికి తోడు మళ్ళీ కండిషన్స్ పెడితే రైతులు మరింత నష్టపోయే ప్రమాదం ఉంది. దీన్ని సంబంధించిన అధికారులు, పై అధికారులు దీన్ని ఏదో విధంగా కానీ ఖచ్చితంగా కొనే విధంగా చేస్తే రైతులు బాగుపడతారు. దీన్ని దృష్టిలో నిన్న రైతులు కూడా అందరూ దీని విషయంలో నిలబెట్టడం, కొంచెం ధర్నా చేయడం జరిగింది.
నంద్యాల పట్టణంలో దాదాపుగా 20 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులు ఇంజనీరింగ్ విభాగంలో ఎలక్ట్రికల్, వాటర్ వర్క్స్ లాంటి విభాగాల్లో పనిచేస్తున్నారు. వారిలో అన్ని రకాలుగా అర్హతలు జీవో నెంబర్ 7 ప్రకారం అర్హులుగా ఉన్న చాలా మంది కార్మికులు ఉన్నారు. గతంలో అన్ని రకాల సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఆప్కాస్ కి వీళ్ళ వివరాలను పంపించే సందర్భంలో గత మున్సిపల్ కమిషనర్ గారు బదిలీ అయ్యారు. ఆ ఫైల్ పెండింగ్ లో ఉంది కనుక మీరు వెంటనే మళ్లీ అర్హులైన 22 మంది వర్కర్స్ ను స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, అర్హత కలిగిన కార్మికులందరికీ శిక్షణ ఇచ్చి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు వర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించగలరని కోరుతూ నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి యూనియన్ కార్యదర్శి భాస్కరాచారి అధ్యక్షత వహించగా కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్లతో పాటు 100 మందికి పైగా కార్మికులు పాల్గొనడం జరిగింది.
అర్హతను బట్టి స్కిల్లు, సెమీ స్కిల్డ్ వేతనాల జాబితాను తయారు చేసి ఇంకా ఇంతవరకు ప్రభుత్వానికి నివేదిక పంపలేదు. అవి వెంటనే పంపించి అర్హత కలిగిన వారందరికీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, అలాగే ఆఫీసులో పనిచేసే కొంతమంది కంప్యూటర్ ఆపరేటర్లతో పాటు బయట ఫీల్డ్లో ఎండనక, గాలనక, వాననక రాత్రింపగళ్ళు పనిచేస్తున్న కార్మికులను కూడా స్కిల్డ్ వర్కర్లుగా గుర్తించి వారి యొక్క న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు గుర్తించి కార్మికుల న్యాయమైన సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తాం.
25 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి అన్ని రకాలుగా అర్హతలు కలిగినటువంటి స్కిల్డ్, సెమీ స్కిల్డ్లో వేతనాలు ఇచ్చేటువంటి కార్మికులకు దాదాపుగా 22 మంది ఉన్నారు. వారందరినీ చాలా విచారణ చేపట్టి వాళ్ళ దగ్గర నుంచి అన్ని రకాల సర్టిఫికెట్లను కూడా వెరిఫికేషన్ పొందడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో అధికారులు అర్హత కలిగినటువంటి కార్మికులకు అర్హత లేనటువంటి కార్మికుల మధ్యన విభేదాలు సృష్టించడము జరుగుతుంది. అర్హత లేకున్నా కూడా డబ్బు ఉంటే చాలు, మీరు మా కళ్ళు మీరు అని చెప్పేసి దుర్మార్గంగా చెప్పడం అనేటువంటి కరెక్ట్ కాదు. కార్మికులందరినీ రెండు కళ్ళతో ఒకే వైపుగా చూడాలి. అలా చూడకుండా డబ్బు ఉన్నటువంటి వాళ్ళను ఒకసారిగా, డబ్బు లేనటువంటి వాళ్ళను మరొక వైపుగా చూడడం అనేటువంటిది చాలా దుర్మార్గము. కార్మికులందరికీ న్యాయం చేయాల్సినటువంటి అధికారులు ఈరోజు కక్కుర్తి పడి కార్మికుల మధ్య విభేదాలు సృష్టించడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికైనా అని అర్హత కలిగినటువంటి కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. దాదాపుగా ఇంజనీరింగ్ విభాగంలో 250 మందికి పైగా పనిచేస్తున్నారు. వారందరూ అర్హత కలిగినటువంటి వారందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పెళ్లి సందడి ముగియక ముందే ఆ ఇంట తీరని విషాదం నెలకొంది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం, 5గురు మృతి. పేరును తొలగించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించిన ముస్లిం ఫెడరేషన్. నంద్యాలలోని ఎస్బీఐ కాలనీలోని సాయితేజ అపార్ట్మెంట్స్ లో పట్టపగలు దొంగతనానికి పాల్పడిన దొంగ.
ఇంటింటా చెత్త సేకరణకు కొనుగోలు చేసిన వాహనాలు కొన్ని నెలలుగా మూలకు చేరాయి. నంద్యాల పివి నగర్లో అక్రమాలకు తెరలేపుతున్న అధికార పార్టీ తీవ్రంగా ఖండించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. తీరని జొన్న రైతుల అవస్థలు, అధికారులు కొనుగోలు జాప్యం, ఆవేదన వ్యక్తం చేస్తున్న జొన్న రైతన్నలు. అర్హులైన కాంట్రాక్ట్ వర్కర్స్ ని స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు వర్తింపజేయకపోతే పనులను నిలిపివేస్తాం, సిఐటియు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.